అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు అందరికీ తెలుసు. ఏదైతే పిల్ల సైకో ఒక దళితుడని కూడా చూడకుండా అతన్ని బెదిరించి కిడ్నాప్ చేసి కోర్టులో ఉన్నటువంటి కేసుని బలవంతంగా తీసిన కేసులో పిల్ల సైకో వంశీ అరెస్ట్ అవ్వడం, ప్రజలు ఒక సైకో బయట తిరిగితే ప్రజలకి ప్రమాదకరం, పోలీసులు అరెస్ట్ చేశారనే ప్రజలందరూ కూడా ఆనందంతో ఉన్న టైంలో పెద్ద సైకో అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న ఎక్స్లో మాట్లాడుతున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి నిన్న ఎక్స్లో మాట్లాడినటువంటి తీర్పు అయితే జగన్మోహన్ రెడ్డి గురించి పరాకాష్ఠకు చేయలేదు అనుకుంటున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వంశీ అనే వ్యక్తి సంఘం అందరినీ బహిష్కరించింది. మీరు ఎప్పుడైతే భువనేశ్వరి గారు తప్పుడు మాటలు మాట్లాడారో ఆ రోజు నుంచి అతన్ని ప్రజలు వదిలేశారు. అది మీకు తెలియదా? ఒక పైకి జగన్మోహన్ రెడ్డి నీకు 177 సీట్లు ఇచ్చారు, 11 సీట్లు వచ్చింది. అంటే 164 మంది ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారు. వాళ్ళని ఎవరితో చూసి వాళ్ళ దగ్గర నువ్వు అడుగు, ఈ వంశీ నాని గురించి పార్టీ ఎంత బాగుంది. అసలు మీ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పార్టీలో పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళే ఈ కొడాలి నాని వంశీ వల్ల కొద్దిగా ఓడిపోయామని వాళ్ళు చెబుతుంటే నువ్వు ఇంకా ఎక్స్లో మాట్లాడుతున్నావు అంటే వంశీ గురించి నీ పిచ్చి ఇంకా పరాకాష్ఠ చేయలేదు. దీన్ని బట్టి ఇవాళ నాకు ప్రతిపక్ష సీటు ఇవ్వండి, ప్రతిపక్ష హోదా ఇవ్వండి, ఇస్తేనే అసెంబ్లీకి మాత్రం వస్తానన్నాం. నాకు గురించి అవగాహనలో వంశీ అనేవాడు భువనేశ్వరి గారి గురించి ఎప్పుడైతే మాట్లాడాడో వాడిని నువ్వు ఇంటికెళ్ళి నాలుగు కోరుకుంటే నీకు వాడు ప్రతిపక్ష హోదా వచ్చే ఉండేదేమో. అది నా పర్సనల్ ఒపీనియన్. ప్రతిపక్ష హోదా వచ్చి ఉండేదేమో. నువ్వు అలా చేయకుండా ఎంకరేజ్ చేయడమే కాకుండా మళ్ళీ అసెంబ్లీలో నీ చర్చలు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఉండగానే ఆమె గురించి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు నీకు 11 సీట్లు రావడానికి కారణం. నీకు ఇంట్లో వాళ్ళ గురించి విలువలో తెలియదు. ఇదే వంశీ, ఇదే నాని, వీళ్ళు మంచిగా చెప్పండి. నేను ఈ సైకోలు నిన్న అంబటి రాంబాబు ఒక ప్రెస్ మీట్లో చెప్తున్నాడు, వంశీ నాని తెలుగుదేశం వాళ్ళు అని. ఓకే, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి భిక్ష పెట్టింది. మరి ఈ సైకోలు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఈ మాటలు మాట్లాడలేదే. మాట్లాడితే మా నాయకులు ఇమీడియట్గా సస్పెండ్ చేసేవారు. ఇదే వంశీని గన్నవరంలో దాసరి బాలవర్ధన్ అని ఏదో మాట్లాడారంటే సస్పెండ్ చేశారు. గత చరిత్ర మీరు తెలియదేమో తెలుసుకోండి ఒకసారి. ఇదే వంశీని తెలుగుదేశం పార్టీలో ఉండగా పార్టీని సస్పెండ్ చేశారు. అలాంటిది లేకుండా ఈ పిల్లల సైకిల్లోని ఎప్పుడైతే నువ్వు మళ్ళీ మద్దతు ఇచ్చావో నీకు 11 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు కూడా నిన్ను అసహించుకుంటున్నారు. ఇలాంటి వాడిగా ఇక్కడ 11 సీట్లు గెలిచేవాడిని. వంశీది ఒక నీచమైన చరిత్ర. ఇదే కొడాలి నాని వంశీ ఎందుకు ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వీళ్ళ మీద ఎందుకు మాట్లాడలేదు? చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేయరు దీన్ని. నువ్వు ఇవాళ రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నావు, నీలా తిరిగి పంపడం కాదు. మేము రెడ్ బుక్ తీసింది ఎక్కడ తీశారు? లోకేష్ బాబు గారు గన్నవరంలో తీశాడు. రెడ్ బుక్లో నేను రాస్తున్నా, నా తల్లిని అవమానించిన వారిని ఎవరిని వదిలిపెట్టలేదు అని. అంటే అప్పుడు ప్రభుత్వం ఏముంది? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది. మీకు దమ్ముంటే ఆ రోజు అరెస్ట్ చేయొచ్చుగా. చెప్పి చేశాం మేము. ప్రతిపక్షంలో ఉన్న హీరోలా చేసాం, మీలా దాక్కోలా, మీలా దాక్కొని మాట్లాడాలా? నువ్వు చెప్పావా? పాదయాత్ర తిరిగేటప్పుడు నువ్వు మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగేటప్పుడు నేను అధికారంలోకి వస్తే ప్రతిపక్ష నాయకుల్ని ఇళ్ళలోకి రానిను, ప్రతిపక్ష నాయకులను దాడి చేస్తా, ప్రతిపక్ష నాయకులను చంపేస్తా, ప్రతిపక్ష నాయకుల కేసులు పెడతానని నువ్వు దమ్ముగా చెప్పగలిగావా? ఏం చెప్పారు మా లోకేష్ బాబు గారు? నా తల్లిని అవమానించిన వాళ్ళు, నా పార్టీ కార్యకర్తల మీద వచ్చిన వాళ్ళు, నా నాయకుల్ని తప్పుడు కేసులు పెట్టించిన వాళ్ళని రెడ్డి బుక్లో పెడతాడు. నువ్వు ఇది నోట్ చేసుకో జగన్మోహన్ రెడ్డి, ఇది నోట్ చేసుకో. మేము దమ్ముగా ధైర్యంగా మాట్లాడాం. మాట్లాడి ఇవాళ నిజంగానే ఉన్నాము. ఇప్పుడు నీలాగా నీ పార్టీలో ఉండి నీ తల్లిని నీ చెల్లిని మాట్లాడితే నువ్వు వాళ్ళని నెత్తి మీద కూర్చోబెట్టుకునే మనస్తత్వం కాదు. ఇవాళ భువనేశ్వరి గారు నారా లోకేష్ బాబు గారికి తల్లి కాబట్టికే చేయలేదనుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీలో మన కోటి మంది ఎవరైతే తీసుకున్నారో సభ్యత్వాలు అందరూ కూడా ఆవిడ తల్లిగానే భావిస్తాం మేము. చంద్రబాబు నాయుడు గారు మా దైవ సమానుడు అందరికీ. ఆ దైవం భార్య అంటే ఎవరు అయిపోతాడు?
అంటే నీలాగా తల్లిని చెల్లిని తిట్టిన నెత్తి మీద పెట్టుకుంటున్నావు నువ్వు, అంటే నువ్వు తిట్టిస్తున్నావు. కాబట్టి నిన్న నువ్వు ఇప్పటి వరకు చేసిన తప్పుల్లో ఒకటైతే నిన్న వంశీని ఏదైతే ఎక్స్లో వెనకేసుకొచ్చావో చాలా పెద్ద పొరపాటు చేశావు నువ్వు. ఈ రాష్ట్రంలో ఉండే అర్హత కూడా కోల్పోయావు. భారతీ రెడ్డి గారు మన విజయసాయి గారికి రాజీనామా చేసి నాకు ఈ పదవి ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు భారతిరెడ్డి గారికి ధన్యవాదాలు అన్నారు. అంటే భారతిరెడ్డి గారు పదవుల్లో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ ప్రభుత్వంలో కలగ చేసుకున్నారని, అంతే కదా. భువనేశ్వరి గారు 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఎన్టీ రామారావు గారి కుమార్తె, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి భార్య. ఏ రోజైనా ఏ నాయకుడైనా బయటికి వెళ్ళి నాకు ఈ టికెట్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వరి గారికి thanks అని చెప్పారా? ఎప్పుడు ఎక్కడ ఏ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ కలుగ చేసుకోలేనటువంటి కుటుంబం. ఇవాళ అంటున్నారు కొంతమంది, కొంతమంది నన్ను అంబటి రాంబాబు అంటున్నాడు, వీళ్ళిద్దరు కమ్మవాళ్ళు, కమ్మవాళ్ళ నుండి కమ్మవాళ్ళని తిడితే ఊరుకోరు అని. ఇక్కడ కులాలనేది లేదు. నిజంగా భువనేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కులాలను వెనకేసుకురారు, వాళ్ళు ప్రజా కులం. అలాగైతే కమ్మవారు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? మరి వంశీని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో కాదు తెలుగు ప్రజలు అందరూ ఆనందపడ్డారే. ఎందుకు పడ్డారు అంబటి రాంబాబు చెప్పాయా? ఎందుకు పడ్డారు అందరూ? అందరూ కమ్మలు కాదుగా. మీరు కులాలను అంటగట్టడం మానండి. ముందు మీరు కులాలని అంటగట్టడం మానండి. చంద్రబాబు నాయుడు గారు ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డిని అనే రెడ్డి గురించి మాట్లాడారా? చెప్పండి. వారు మా పార్టీలో ఎంతమంది రెడ్లు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది రెడ్లు ఎంపీలు ఉన్నారు, ఎంతమంది రెడ్లు మినిస్టర్లు ఉన్నారు? మాకెప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి కానీ కులాలు అందించకండి. మాగుంట శ్రీనివాసరెడ్డి, ప్రభాకర్ రెడ్డి వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి నువ్వు చీకొట్టి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ఇవాళ పార్లమెంట్ మెంబర్ రాలేదా?
అంటే ఇక్కడ అన్ని కులాలకి సమన్వయం జరిగింది. అంటే వాళ్ళు అంటే నువ్వు అనుకున్నా అంబటి రాంబాబు వంశీని అరెస్ట్ చేశారు, నన్ను చేయరాలా? చేస్తారు. ఎందుకు చేయరు? నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు. అంబటి రాంబాబును కూడా అరెస్ట్ చేస్తారు. ఎందుకు చేయరు? నువ్వు చేసినటువంటి తప్పులు బయటకు తీస్తావు, నిన్ను కూడా అరెస్ట్ చేస్తారు. ఇక్కడ కులాలు అరెస్టుల్లో తప్పుల్లో కులాలు ఎందుకండి? కులాలు ఎంచుకొని ఏదో కమ్మాలు కాబట్టి భయపడతారు. ఏ భయం? మీ ప్రతిపక్షంలోనే ఏదైతే గన్నవరం ఛాలెంజ్ చేశాడే, వాళ్ళ తల్లిని మాట్లాడినటువంటి ఏదైతే ఈ వంశీ గారు ఉన్నాడో వాడిని అదే గన్నవరంలో నెట్బుక్ పేరుందని చెప్పాడు. అది దమ్ము. అరెస్ట్ చేయొచ్చుగా, అతను ఏం తప్పు చేయలేదు, ఏం చేయలేదు కాబట్టి అరెస్ట్ చేయలేదు. నా తల్లి నన్ను కంప్లైంట్ ఇంట్లో పడతా అన్నాడు. ఇవన్నీ మా ప్రభుత్వంలో లేదు, మా ప్రభుత్వం వచ్చాక అసలు మాటే మాట్లాడాల. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డిగా 11 సీట్లు 3 ఎంపీలు ఎందుకు ఇచ్చారా బాబు అని ప్రజలు బాధపడే రోజులు నిన్న నుంచి మొదలైంది. మేము చెప్తున్నాం, ఇవాళ నువ్వు ఒక్క రాజ్యసభ సీటుకి క్యాండిడేట్ని పెట్టుకునే పరిస్థితిలో లేవు, ఒక్క ఎమ్మెల్సీకి క్యాండిడేట్ని పెట్టుకునే పరిస్థితిలో లేవు. తెలుగుదేశం పార్టీ నీలాగే వంశీ ఏళ్ళు చేర్చుకున్నట్టుగానే డోర్లు ఎత్తితే నువ్వు తప్ప నీ పార్టీలో మిగిలేవారు కూడా లేదు. నీ పార్టీ పరిస్థితి అది. ఇవాళ నీ పార్టీ మునిగిపోతున్న నావ కాదు, మునిగిపోయినటువంటి నావ, మునిగిపోయినటువంటి నావ. ఇవాళ దళితుల మీద దాడులు అంటారు. దళితుల్ని బీసీలని వెనకేసుకొచ్చేది తెలుగుదేశం పార్టీ. అనంతబాబు మాజీ ఎమ్మెల్సీ ఒక దళిత యువకుని చంపి డోర్ డెలివరీ చేసినప్పుడు ఏం మాట్లాడాను? డాక్టర్ సుధాకర్ దళితుడు, అతన్ని చంపేసే వరకు చేసింది నువ్వు కాదా? ఆ రోజు మాట్లాడలేదు దళితుల గురించి, ఈ రోజు మాట్లాడుతున్నావు దళితుల గురించి.
ఆ రోజు దళితుల గురించి మాట్లాడలేదు నువ్వు, ఈ రోజు దళితుల గురించి మాట్లాడుతున్నావు. మా ఎమ్మెల్సీలు కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఒక దళితుడిని ప్రాణం తీయమనండి. చంద్రబాబు నాయుడు గారు శాశ్వతంగా తెలుగుదేశం పార్టీలోకి బహిష్కరిస్తున్నాడు. అదే చంద్రబాబు గారి నైజం. కాబట్టికే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా దిగి మళ్ళీ ఎక్కేసినటువంటి దాఖలాలు అక్కడక్కడ ఎక్కడో ఒకచోట ఉంటుంది, అది ఒక్కసారి ఉంటుంది. 3 సార్లు దిగి 3 సార్లు ఎక్కగలిగే సత్తా ఉందంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అది ఒక్క చంద్రబాబు నాయుడు గారికే ఆ సత్తా ఉంది. నువ్వు కాబట్టి నువ్వు ఈ వంశీని, నానిని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని, అంబటి రాంబాబుని, ఎల్లంపల్లి సీనుని, ఇంకా నెల్లూరు మా మాజీ ఎమ్మెల్యే ఏం పేరు అనిల్ గారు, వీరందరికీ నువ్వు ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడించావు. లోపల అసెంబ్లీలో ట్రైనింగ్ ఇచ్చి మాట్లాడించావు. నువ్వు ఇంకా చాలా మంది పేర్లు ఉన్నాయి, మాట్లాడించావు. ఎవరు వదిలేదు జగన్, ఓపెన్గా చేస్తున్నాం, ఎవరిని వదలాం. మీ అమ్మని, మీ అమ్మగారిని, మీ చెల్లెల్ని నువ్వు పెట్టిస్తావేమో కానీ మా అమ్మగారిని మా దైవమైనటువంటి చంద్రబాబు నాయుడు గారి భార్య అంటే మేము ఊరుకోం, మేము ఊరుకోము. చెప్తున్నాను నేను, మేము డైరెక్ట్గా చెప్తున్నాం. ఎవరు తల్లిదంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరు తల్లిదంటే ఎవరు ఊరుకుంటారండి? అమ్మ తల్లి భువనేశ్వరి గారు మా అమ్మని అంటే నేను ఊరుకుంటానా? ఆ రోజు కూడా చెప్తున్నాం కదా మేము, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్తున్నాం కదా మేము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి చాప్టర్ నిన్నటితో క్లోజ్ అయిపోయింది. ఈ రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డిని బహిష్కరించారు. నువ్వే మోటార్ మీద చదువుకొని ప్రజలు నిన్ను ఇక్కడి నుంచి తరిమి కొట్టేలా ఉండకుండా నువ్వు బెంగళూరు బ్యారేజ్కి వెళ్ళిపో. నీ పార్టీ ఎలాగో కుర్రాన్ని మూసారు. ఎప్పుడైతే నువ్వు వంశీకి సపోర్ట్గా ఎలక్షన్లో మాట్లాడావో ఆ క్షణం ఏమైంది? ఈ వంశీని నాని పెద్ద తోడు పట్టుకొని నువ్వు ఎంకరేజ్ చేసావు. వీళ్ళు తోడువా ఏమైంది? నీ ప్రభుత్వం పోగానే పారిపోయారు ఇక్కడి నుంచి, రాష్ట్రం నుంచి. ఈ రాష్ట్రం నుంచి పారిపోయి బయట రాష్ట్రాల్లో తల దాచుకున్నారు. మేము దాచుకున్నామా? మా మీద 37 కేసులు పెట్టారు. మేము పారిపోయాం ఈ రాష్ట్రం నుంచి, దమ్ముగా ధైర్యంగా తిరిగాం. ఎందుకని మేము తప్పు చేయలేదు, మా నాయకుడు తప్పు చేయలేడు. నువ్వు వంశీతో నానితో మాట్లాడించినటువంటి మాటలు మేము మాట్లాడావా?
అయితే చంద్రబాబు నాయుడు గారు ఊరుకోరు. చంద్రబాబు గారు నైజం అది కాదు, చంద్రబాబు గారు నైజం అది కాదు. నువ్వు ఏ రోజైతే చంద్రబాబు గారు భార్యని భువనేశ్వరి గారిని వంశీ మాట్లాడాడో ఆ రోజు నువ్వు నాలుగు కోసుంటే మాత్రం వంశీకి నీకు వాళ్ళ ప్రతిపక్షం హోదా దక్కి ఉండేదేమో. కానీ నువ్వు చేసిన పెద్ద పొరపాటు. అదే చంద్రబాబు గారు నీ స్థానంలో ఉంటే జీవితాన్ని సస్పెండ్ చేసేవారు. వంశీ అన్న మాటలు చంద్రబాబు గారు కావాలనుకుంటే చంద్రబాబు గారు అసలు చంద్రబాబు నాయుడు గారికి తెలుగు ప్రజలు ఎంతమంది అనుచరులు ఉన్నారో తెలుసా మీకు? అనుచరులు అంటే ఏంటంటే అసలు పార్టీకి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా అభిమానించే వాళ్ళు లక్షల్లో ఉంటారు. చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా అభిమానించేవారు తెలుగు వాళ్ళలో లక్షల మంది ఉంటారు. వాళ్ళే అనుచరులు అంటారు. ఏంటంటే పార్టీకి సంబంధం లేకుండా నాలాగా లక్షల్లో ఉంటారు. చంద్రబాబు గారి మనస్తత్వం కానీ ఈ ఫ్యాక్షన్లు అయితే ఆయనే ఆ రోజు కన్ను సైగ చేస్తే వంశీ బూడిద మిగిలేదు. వంశీకి బూడిద మిగిలింది. ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని తక్కువ రాస్తారా? ఆ రోజు చూశారు కదా, అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాలు మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చినాయి తెలుగు ప్రజలందరూ. అంటే చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి సంబంధం లేకుండా, తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేకుండా, ఇది మీరు అందరూ జాగ్రత్తగా ఇది ప్రజల్లో తీసుకెళ్ళాలి సోదరులారా. తెలుగుదేశం పార్టీకి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారికి వ్యక్తిగతంగా లక్షలాది మంది అనుచరులు ఈ తెలుగు ప్రజల్లో ఉన్నారు. ఆమె కన్ను సైగ చేస్తే బూడిదైపోయేవాడు వంశీ నాని. ఆయన మనస్తత్వం అది కాదే. కాబట్టి ఇప్పటికైనా సరే ఇక మేము నిన్నటితో జగన్మోహన్ రెడ్డి అనేవాడికి చాప్టర్ క్లోజ్. ఇక నెక్స్ట్ నాని, ఆ తర్వాత అంబటి రాంబాబు. అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు. అంబటి రాంబాబుని ఎవరైనా మాట్లాడాలనుకుంటున్నాడు, అంబటి రాంబాబు కూడా ఉంటాడు. ఇప్పుడు నేను చూశాను, మనడు వరకు చంద్రబాబు లోకేష్ అనేవాడు, చంద్రబాబు గారు లోకేష్ అంటున్నాడు. జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాజకీయాలు ఎప్పుడూ ఒకలా ఉండవు. మీరేమో జగన్మోహన్ రెడ్డి శాస్త్రం అనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మిమ్మల్ని భ్రమలో పెట్టి వచ్చే 30 ఏళ్ళు నేనే అన్నాడు. దయచేసి భ్రమల్లో పడకండి. భ్రమల్లో పడి మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. Thank you తమ్ముడు.
కుటుంబాన్ని విమర్శించిన వ్యక్తులు ఈరోజు మౌనంగా ఉన్నారు. వాళ్ళందరూ మీకు క్షమించినట్టేనా?
ఏమా
ఆనాడు టీడీపీని, చంద్రబాబు కుటుంబాన్ని వ్యక్తులు ఈరోజు మౌనంగా ఉన్నారు వైసీపీ వారు.
అర్థం కాలేదు నాకు.
ఆనాడు టీడీపీ పార్టీని, చంద్రబాబు కుటుంబాన్ని విమర్శించిన వ్యక్తులు ఈరోజు మౌనంగా ఉన్నారు వైసీపీ పార్టీ.
ఎవరు క్షమించరు. ముఖ్యంగా భువనేశ్వరి గారి ఎపిసోడ్ లో ఉన్న వాళ్ళు మాత్రం ఎవరైనా క్షమించం తమ్ముడు. అలాగే తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు జోలికి వచ్చిన వాళ్ళు మాత్రం క్షమించం తమ్ముడు. మేమే మాకు మేము వాళ్ళ మీద కట్టలేదు కదా, వాళ్ళు మా మీద పడితేనే కదా మేము చేసేది. కాబట్టి మేము ఎవరైనా క్షమించే పని లేదు. కార్యకర్తలు వాళ్ళు ఇంకోటి చెప్తున్నానండి, మీరు అడిగిన ప్రశ్నకి తెలుగుదేశం కార్యకర్తలకి, అదే చంద్రబాబు గారి అభిమానులు, వీళ్ళకి ఏం చెప్పనా, పదవులు అక్కర్లా, పార్టీ సింపతైజర్లు అంటారు వీళ్ళు, వాళ్ళ పదవులు అక్కర్లా. ఇప్పుడు సరే మేమంటే పదవులు, వాళ్ళకి పదవులు అక్కర్లా. ఫస్ట్ ఈ వంశీ అనే వాళ్ళు లోపలయ్యారు, తర్వాత నాని వెయ్యాలి, అలాగే ఆ గురించి మాట్లాడిన ప్రతి ఒక్కరిని వేయాలని ఏ రోజైతే మొన్న వంశీ అరెస్ట్ జరిగిందో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, చంద్రబాబు గారు లోకేష్ బాబు గారి మీద కార్యకర్తల్లో రెట్టింపు ఉత్సవం జరిగింది. అది మీరు చెప్పారు కదా, భువనేశ్వరి గారు అంటే ఎవరి కాళ్ళు మా తల్లిని మాట్లాడారని ఒక ఫీలింగ్ లో ఉన్నాం. వాళ్ళు అరెస్ట్ చేయగానే రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళు ఏ కార్యకర్తల దగ్గరికైనా వెళ్ళి మీరు తెలుగుదేశం కార్యకర్తకి మీకు పదవి కావాలా, ఇలా లోపడేయడం కావాలని అడగండి, నేను నాకు లోపడేయడమే కావాలంటారు. మీరు మంచి ప్లేస్ వేశారు. ఇదే ముఖ్యంగా తెలుగు ప్రజల కోరిక. అంటే వాళ్ళ మీద ప్రజలు ఎంత అభిమానం ఉందో చూసుకోరు. వాళ్ళ మీద నిజంగా 4 సార్లు ముఖ్యమంత్రిగా దిగిపోయి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎక్కడం అనేది ఎక్కడ జరగదమ్మా, భారతదేశంలో ఎక్కడా లేదు. ఆ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఉంది అంటే ఆయనకి పార్టీ కార్యకర్తలు, పార్టీ సింపతైజర్లతో పాటు వ్యక్తిగతంగా, ఇప్పుడు వ్యక్తిగతంగా అభిమానం ఉంటారు కదా, ఆ వ్యక్తిగత అభిమానం చంద్రబాబు నాయుడు గారికి ఎక్కువ. అందరూ మాత్రం హ్యాపీగా ఉన్నారు ఇవాళ. ఓకే.